మీరు మీరు అనుకునే జీవితం లేదు మీ జీవితంలో జరిగే లేదు మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు మనిషి కావాలని నిజమా అందరితో మంచిగా ఉండాలి మంచి మనిషి ఉండాలి స్త్రీగా ఉండాలి అందరి ఆవాత నాకు మంచిగా నీకు కానీ అనుకున్న నీరు నీ మనసులో నీవు చాలా కుంగిపోతున్నా నిజమా నువ్వు అనుకున్న సంతోషం నువ్వు అనుకున్న రీతిగా నీకు జీవితం గడవండి కష్టంగా కలుగుతామని దేవుడు మంచి వారికి మేలు జరుగుతుంది నీతి మంత్రులు జరుగుతుంది నీకు మంచి జరుగుతుందని ప్రభు ఈ రోజు పేరు నువ్వు ఏ సమస్యలో ఉన్నావో ఆ సమస్య నుండి ప్రభు ప్రభు నీకు సాయం చేస్తున్నావు ప్రార్థన చేస్తున్నావు కానీ దుఃఖం కలుగుతుంది మంచి చేస్తాను చెడు వస్తాను బాగా నిందలు పడుతున్నావు అవమానాలు పడుతున్నావు నుండి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు పదకొండవ తారీఖు నవంబర్ పదకొండో తారీఖు ఒక సమస్య వచ్చింది దేవుడు చూపెడుతున్నాడు ప్రభు చేస్తుంది నాలుగు సమస్యల నుండి నువ్వు ఒక వేదన పడతా ఉన్నా ఆ వేదనని ప్రభు విడి శత్రువులు బాగున్నారు సైతాలు బాగున్నారు నిన్ను బలహీనపరిచే సైతాలు బాగా నేను బలహీన కానీ మనసులో ఏమి పెట్టుకుంటున్నావు

God touch కం heal. Come Holy Spirit, come Holy Spirit. Devu de Dhi was so good. Prabhu de Dhi was so good. Prabhu Atma de

ప్రతి అబ్బు ప్రతి బలహీనతను దేవుడు బలపరుస్తుంది నీకు సమాధానం కలుగుతున్నాను ఎవరు సమాధానం ఇస్తున్నారు సమాధానం ఏమాధానం